Welcome to K five T V. మీడియాకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి. పత్తికొండ మార్చి ఇరవై మూడు ఐజేయు జాతీయ పిలుపు మేరకు పత్తికొండ APUWJ ఆధ్వర్యంలో భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతిని పురస్కరించుకొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం APUWJ నియోజకవర్గ అధ్యక్షులు ఎం సాల్రంగడు మాట్లాడుతూ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రత్యేక చట్టాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం వేసవికాలం సమీపించడంతో జర్నలిస్టులకు టోపీలు అందజేశారు. K five T V news reporter R Nageswararao, Pattikonda.
Bhagat Singh తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా మరి ఐజేయు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ అనుబంధ సంస్థ మరి ఏపీడబ్ల్యూసీ ఆధ్వర్యంలో మరి జాతీయ రాష్ట్రీయ పిలుపు మేరకు సర్దార్ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా సేవ్ జర్నలిజం సేవ్ డెమోక్రసీ మరి విలేకరుల యొక్క కోరికల దినముగా మరి ఈరోజు ఐజేయు ప్రకటించడంతో మరి స్థానికంగా మరి మన పత్తికొండ నియోజకవర్గ పరిధిలో మరి ఏపీడబ్ల్యూసీ ఆధ్వర్యంలో మరి భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి మరి నిలువ నివాళులర్పించి మరి మన యొక్క కోరికలను కూడా మరి ఈరోజు నిర్భయంగా అడిగేటువంటి హక్కుగా మరి భగత్ సింగ్ మనకు ఆ రోజుల్లోనే మరి కల్పించినందుకు మరి అదేవిధంగా మరి ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఏడు సంవత్సరంలోనే మరి అతి చిన్న వయసులోనే మరి మరణించి మరి గతంలోనే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లోనే మరి ఒక మీడియాలో ఒక యువ నాయకుడిగా మరి ఒక చైతన్యవంతుడుగా మరి విప్లవకారుడుగా మరి పత్రికా రంగంలో పనిచేసి మరి పత్రికల కోసం ఆ రోజే మరి ఎంతగానో పోరాటం చేసి మరి జర్నలిస్టులకు కూడా ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకురావాలని చెప్పేసి ఆ రోజుల్లోనే మరి భగత్ సింగ్ భగత్ సింగ్ గారు మరి పోరాడినటువంటి చరిత్ర మనమందరం మన అందరికి కూడా తెలిసిన విషయమే. మరి ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్లో మరి ఇండియా వైడ్ కూడా మరి జర్నలిస్టుల పైన మరి అనేక మార్లు మరి అనేక చోట్ల మరి అధికార స్థానిక ఉన్న ఆయా రాష్ట్రాల స్థానికంగా ఉన్న అధికార పార్టీ నాయకులు మరి మన పైన విలేకరులపై దాడులు చేయడం అనేది చాలా సిగ్గుచేటుగా మరి భావిస్తున్నాం. మరి ఆ విధంగా జరగకుండా ఈరోజు జాతీయ స్థాయిలో మరి జర్నలిస్ట్ మీడియాకు మరి ఆ సమస్యలు కలిగినటువంటి మరి ఆ భద్రతకు ప్రత్యేకమైనటువంటి జాతీయ స్థాయిలో చట్టం తీసుకురావాలని చెప్పేసి మరి అదే విధంగా మరి విలేకరుల వృత్తిలో కొనసాగుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఒక సేవ మరి దృక్పథంతో మరి ఒక కార్యక్రమాన్ని మరి రూపకల్పన చేసి మరి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం కూడా తీసుకొచ్చి మరి వేతన రూపంలో కూడా మరి విలేకరులకు చెల్లించాలని చెప్పేసి మరి దానికోసం మరి రాబోయే ఈ అసెంబ్లీ స్థానిక పార్లమెంట్ ఎన్నికల్లో మరి గెలుపొందినటువంటి ఏ అధికార పార్టీ నాయకులైనా మరి అసెంబ్లీలో మరి పార్లమెంటులో ప్రత్యేకమైనటువంటి విలేకరుల కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకురావడానికి మరి ఆయా రాష్ట్రాల నాయకులు మరి పోరాడి మరి చట్టాలు మరి అమలు చేయాలని చెప్పేసి మరి ఈరోజు మరి యొక్క మన కోరికలు మరి మరి వాళ్ళ ముందు ఉంచుతూ మనం డిమాండ్ చేస్తున్నాం. అయ్యా మరి ఈ రోజుకైనా నిజంగా మా పైన జరుగుతున్నటువంటి మరి దాడులను దాడులను ఖండిస్తూ మరి మాకు రావాల్సినటువంటి మరి ఏదైతే ఉందో మరి ఫోర్త్ ఎస్టేట్ గా మమ్మల్ని గుర్తించినటువంటి మరి ఆ కోణంలోనే మమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వాలు మరి జాతీయ ప్రభు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు కూడా మమ్మల్ని చూడాలని చెప్పేసి తెలియజేస్తూ మరి మరొకసారి మరి భగత్ సింగ్ ఆశయాలను మరి నెరవేర్చే విధంగా మరి ప్రభుత్వాలని కూడా ముందు ముందు కొనసాగే విధంగా మాకు మరి చట్టాలు తీసుకురావాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా తోటి మిత్రులు మరి ప్రింట్ మీడియా మరి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.